ఫ్రెండ్స్, హ్యాపీ క్రిస్మస్ అందరికీ. ఇవాళ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ఇకపోతే ఈ ఛానల్లో నేను ఇంతకు ముందుకు మా వారికి కొన్ని మంచి అలవాట్లు ఉన్నాయని చెప్పాను కదా, అవి ఆయన డ్యూటీలో ఉన్నప్పుడు చేసేవారు, ఇంటికి వచ్చినప్పుడు నాతో షేర్ చేసుకునేవారు. ఇవాళ నేను రియల్గా ఆయన చేసే ఓ మంచి పనిని మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు వింటర్ కదా, చలి బాగా ఉంది. బయట ఇలా ఎవరైనా ఉన్న ముసలి వాళ్ళకి ఇలా రగ్గులు పంచితే బాగుంటుందని చెప్పి ఆయన ఇలాంటి రగ్గులు తీసుకొచ్చారు. ఇక్కడ ఉన్న వాళ్ళలో ఈ ఈ తాతయ్యకి కాలు బాగా దెబ్బ తగిలింది అని చూపించుకోండి అని చెప్తున్నారు.
అవి చూపించుకో, నువ్వు కాలుతుందయా.
ఇలా అనాథలకి చాలామందికి వింటర్లో శాల్వాలు పంచాము. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి పనులు ఆయన రెగ్యులర్గా చేస్తుంటారు, కానీ నేను డైరెక్ట్గా చూడడం ఇదే ఫస్ట్ టైం. నాతో పాటు మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇంకా వాళ్ళకు కావాల్సిన ఫుడ్ కూడా అందిస్తారు ఈయన. ఇలాంటి హ్యాబిట్ మా వారికి ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you friends.